రాయచోటి నియోజకవర్గంలోని రాయచోటి మండలంలో ఉండేటువంటి గొర్లందీడు గ్రామ పంచాయతీ పరిధిలో ఉండేటువంటి ఏజీ గార్డెన్ ప్రజలు 2010 2011వ సంవత్సరంలోనే దాదాపు 1600 కుటుంబాలు ఏజీ గార్డెన్ నివాసం ఉన్నాయి, కాలనీగా ఏర్పాటయింది. 1600 కుటుంబాలు ఉండేటువంటి ఏజీ గార్డెన్లో 14 సంవత్సరాలు పూర్తవుతున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు ఆ ఊరిలో కనీసం త్రాగడానికి గుక్కెడ మంచినీళ్ళు దొరకలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి. నాటి నుంచి నేటి వరకు అనేక ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ కూడా ఈ పేదల బ్రతుకులు మాత్రం ఏ విధమైనటువంటి పరిస్థితుల్లో కూడా మారడం లేదు. మేం చెప్తున్నాం, భారత కమ్యూనిస్టు పార్టీగా సిగ్గులేని నాటి ప్రభుత్వాలు 14 సంవత్సరాలుగా ఈ యొక్క ప్రజలు ఆకలి కేకలతో కొట్టిమిట్టాడుతుంటే ఎందుకు ఇప్పటి వరకు ప్రభుత్వ స్కీము నుండి కనీసం త్రాగడానికి ఒక బోరు వేపించలేకపోయారు? 3600 జనాభా కలిగినటువంటి ఏజీ గార్డెన్ ప్రజలకు ఎందుకు ఇప్పటి వరకు కనీసం ఒక్క ప్రభుత్వ పాఠశాల మంజూరు చేయలేకపోయారు? ఎందుకు అంగన్వాడీ సెంటర్లను మంజూరు చేయలేకపోయారు? ఎందుకు ఇప్పటి వరకు ఒక్క మీటర్ అయినా సిమెంట్ రోడ్డు వేయలేకపోయారు? వీళ్ళు భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వీళ్ళు ప్రాథమిక పౌరసత్వం ఉందా లేక పాకిస్తాన్ వాళ్ళ ఈ విధంగా మీరు ప్రవర్తిస్తున్నారంటే సిగ్గుతో తల దించుకోవాలని చెప్పేసి నాటి పాలకులకు నేటి పాలకులకు మేము సూటిగా హెచ్చరిక జారీ చేస్తున్నాం. మున్సిపల్ అధికారులు మాత్రం ఇది మున్సిపాలిటీకి సంబంధం లేదు, గ్రామ పంచాయతీకి సంబంధం అంటారు. గ్రామ పంచాయతీ ఎంపీడీఓ అధికారి మాత్రం ఇది మాకు సంబంధం లేదు, మున్సిపాలిటీకి సంబంధం అంటారు. మీరు మీరు తన్నుకొని గుద్దులాడుకుంటే ఈ యొక్క ప్రజలు ఎవరికి చెప్పుకోవాలి? వీరి యొక్క సమస్యలను ఎవరు పరిష్కరిస్తారు? 76 సంవత్సరాల సుదీర్ఘ భారతావనిలో ఇప్పటి వరకు కూడా ఈ విధమైనటువంటి సమస్యలతో తాండవిస్తున్నారంటే నాటి పాలకులు నేటి పాలకులు ఏ విధంగా ఉన్నారో ఆలోచన చేయండి. భారత కమ్యూనిస్టు పార్టీగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఏజీ గార్డెన్ ప్రజలకు రాయచోటి మున్సిపల్ పరిధిలో కలపాలి. కలిపి వెలుగొల్లు ప్రాజెక్టు నుండి వచ్చేటువంటి రాయుడు కాలనీ వరకు వచ్చేటువంటి పైప్ లైన్ ఏజీ గార్డెన్ ప్రజలకు అక్కడికి నీటి సమస్యను తీసుకుపోవాలి. ఆ ప్రాంతంలో ఉండేటువంటి జనాభా ప్రాతిపదికన అంగన్వాడీ సెంటర్లను ప్రభుత్వ పాఠశాలను మంజూరు చేసి పేద బిడ్డలను ఆదుకోవాలని చెప్పేసి కమ్యూనిస్టు పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలా కాని పక్షంలో తప్పకుండా ఈ కలెక్టరేట్ కార్యాలయం ముందరే మేము తప్పకుండా నిరసన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తాం, రీలే నిరాహార దీక్షలు ఏర్పాటు చేస్తాం. భవిష్యత్తులో రాబోయేటువంటి రోజుల్లో ఉవ్వెత్తున ఉద్యమాలకు శ్రీకారం చుడతామని ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తూ విజ్ఞప్తి చేస్తూ ఈ సమస్యలను పరిష్కరించేంత వరకు కూడా మా పోరాటం ఆగదని చెప్పేసి కమ్యూనిస్టు పార్టీగా మేము ఈనాడు డిమాండ్ చేస్తున్నాం.